తిరుపతిలో తనపై జరిగిన హత్యాయత్న ఘటన కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అమాయకులను ఇరికిస్తున్నారని చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నాని ఆరోపించారు. దాడి చేసిన వైకాపా కార్యకర్తలను వదిలేసి తెలుగుదేశం నాయకులపై అక్రమ కేసులు పెట్టారని మండిపడ్డారు. పద్మావతి మహిళా వర్సిటీలో ఈ నెల 14న జరిగిన ఘటనపై S.V.U. పోలీస్ స్టేషన్లో జరిగిన విచారణకు నాని హాజరయ్యారు. సుమారు గంటన్నర పాటు డీఎస్పీ రవి మనోహరాచారి నానిని విచారించారు. దాడికి పాల్పడిన వ్యక్తుల వివరాలు, వీడియో ఫుటేజ్ను నాని డీఎస్పీకి అందజేశారు.
డిఎస్పీ గారు దీనిపైన కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. అన్ని విషయాలు చెప్పాం. చెప్పి ఆయన ఒకటే చెప్పాం, దీంట్లో కర్మ కర్త క్రియ ఎవరనేది వాళ్ళని చేయండి సార్. మేము పెట్టింది నలుగురు, మిగిలిన వ్యక్తులు ఎవరు కానీ మేము చెప్పలా. అమాయకుల్ని వేధించద్దండి. ఇప్పుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనితో వ్యక్తులందరూ దూరం అవుతారని చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నాడు. ఆ విధంగా లేకుండా మేము ఎవరి పేరు చెప్పలా. కర్మ కర్త క్రియ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, భాను, మిగిలిన ఎవరు మాకు చూడలా, ఎవరనేది మేము చెప్పలా. అతని వర్గం దూరం అవుతారని చెప్పి ఉద్దేశంతో అతనే కొందరు పేర్లు పంపించి అతనే చేస్తున్నాడు. కాబట్టి దీన్ని పరిశీలించండి. మొన్న పెట్టిన ప్రొడ్యూస్ చేసిన వ్యక్తుల్లో కూడా కొందరు ముద్దాయిలు అమాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా పరిశీలించని కూడా చెప్పడం జరిగింది. ఈ తెర వెనకున్న ముసుగు వీరుడిని బయట తీయండి అని చెప్పడం జరిగింది. రీపోలింగ్ వచ్చినా ఇప్పుడు జరిగినటువంటి పర్సంటేజ్ కంటే ఇంకా 0.5% పెరుగుతుందండి. మేము ఎక్కడ దొంగ ఓట్లు వేసుకోలే, న్యాయంగా జరిగింది ఈసారి ఎలక్షన్. అధికారులు న్యాయబద్ధత వహించారు.
ఆ రోజు కూడా దాడులు పరస్పరం కౌంటింగ్ సక్రమంగా జరుగుతుందన్న నమ్మకం మీకుందా?
ఇప్పుడు ఉన్న పోలీస్ అధికారులపై నమ్మకం ఉందని, జరుగుతుంది నమ్మకం ఉందని మేము కూడా మా యొక్క కార్యకర్తలను కూడా అందరికి చెప్తున్నాం. మన కౌంటింగ్ జరగాలి, ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు, చంద్రగిరి నియోజకవర్గం ప్రశాంతత ఉండాలి అని నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ అదే విధంగా ఉంటారు.